Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి వాళ్ళ తల్లి రాజేశ్వరి వచ్చి ఇంట్లో అందరినీ అందరితో మాట్లాడుతూ ఇంకా రాజేంద్రని అలాగే పార్వతిని కలపాలని ప్రయత్నిస్తుంది. కానీ పార్వతి మాత్రం రాజేశ్వరిని తన మాటలతో బాధపెట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక రాజేశ్వరి అయితే అవనితో, అమ్మా అవని, ఏంటమ్మా శాంతి నిలయంలా ఉండే ఇల్లు ఇట్లా తయారైంది అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే అవనితో అంటుంది. పిన్ని, త్వరలోనే నా ఇంటిని మళ్ళీ శాంతి నివాసంలా చేసుకుంటాను అని చెప్పి ఇక అవని అయితే పల్లవి వాళ్ళ అమ్మతో చెబుతుంది. ఇక ఆవిడగారైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా పార్వతి అయితే అవనితో, చూడు, నువ్వెంతమందిని తీసుకొచ్చి ఎన్ని మాయ మాటలు చెప్పినా నిన్ను మాత్రం నమ్మేదే లేదు, నువ్వు చేసిన మోసాలని దగని మర్చిపోను అని చెప్పి ఇక పార్వతి అయితే అవనికి వార్నింగ్ అయితే ఇస్తుంది. ఇంకా అక్షయ్ ఆఫీస్ కోసం రెడీ అయ్యి బయటకు వస్తూ ఉంటాడు. ఎదురుగుండా ఉన్న అవనిని చూసి, అమ్మా బయటకెళ్తున్నాను, నువ్వు ఎదురొస్తే బావుంటుంది అని చెప్పి ఇక పార్వతిని పిలవడంతో పార్వతి బయటికి వచ్చి అవని వైపు కోపంగా చూస్తూ అక్షయ్కి ఎదురొస్తుంది. ఇంకా అక్షయ్ అయితే పార్వతి వైపు నవ్వుతూ ఇంకా ఆఫీస్కి బయలుదేరతాడు. ఇదంతా ఇలా ఉండగా అవని అయితే, ఈయన ఎక్కడికి వెళ్తున్నారు? ఫైల్ తీసుకుని వెళ్తున్నారంటే ఖచ్చితంగా ఉద్యోగానికి అయ్యుంటుంది అని చెప్పి అవని తన మనసులో అనుకుంటూ, భగవంతుడా, ఆయనకి ఎట్లాగోకలా మంచి ఉద్యోగం రావాలి, అంత బాగా బతికిన వ్యక్తి ఇలా నిరుద్యోగిగా ఉండడం చూడలేకపోతున్నాను అని చెప్పి ఇక అవని దేవుడికి నమస్కరించుకుంటుంది. ఇక పక్కన ఉన్న రాజేంద్ర అయితే, అమ్మా అవని, ఏంటమ్మా ఉన్న పలంగా దేవుణ్ణి ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని అంటుంటే అవని, ఏం లేదు మావయ్య, ఆయన ఆ ఉద్యోగం కోసం బయలుదేరారు, ఆయనకి మంచి ఉద్యోగం దొరకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే రాజేంద్ర, వాడికి ఉద్యోగం వస్తుందిలే గాని ఇంతకీ మన కంపెనీలు కొలాప్స్ అవడానికి ఆ రోజు నీ అనుమానమంతా చక్రధర్ మీదే అని చెప్పావు, మరి ఏమన్నా తెలిసిందా అని అడగడంతో ఇక అవని, లేదు మామయ్య గారు, నేను అదే పనిలో ఉన్నాను అని చెప్పి ఇక అవని చెబుతుంది. ఇంతలో అక్కడికి కమల్ అయితే వస్తాడు. కమల్, వదినా అని చెప్పి అవని దగ్గరికి వెళ్ళడంతో కమల్, నువ్వేంటి ఇక్కడికొచ్చావు అని అంటుంటే, వదినా ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాము, నువ్వు లేని ఇంట్లో ఉండలేము అనుకుంటే కనీసం అమ్మ అన్నయ్య కూడా లేరు, ఇరవై నాలుగు గంటలు ఆ ఇంట్లో పల్లవి అలాగే ఇక శ్రేయావదిన కొట్లాడుకోవడమే సరిపోతుంది అని చెప్పి ఇక కమల్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడే ఉన్న ప్రణీత, ప్రణతి అయితే అన్నయ్య అయితే నువ్వు కూడా ఇక్కడే ఉండిపో అని చెబుతుంటే ఇంకా అవని అయితే ప్రణతి ఏం మాట్లాడుతున్నావు, కమల్ ఇక్కడుండడమేంటి, చూడు అలా కమల్తో అనకూడదు అని అంటుంటే వదిన ప్రణతి అనిందని కాదు కానీ నాకు కూడా మీతో పాటు కలిసి ఇక్కడే ఉండాలనిపిస్తుంది అని చెప్పి ఇంకా కమల్ అంటుంటాడు. కమల్ మాటలకి అవని అయితే చూడు కమల్, నువ్వు ఇక్కడే ఉంటే అక్కడ అన్నీ చూసుకునేది ఎవరు? చూడు పల్లవి ఇప్పుడు కడుపుతో ఉంది, తనని జాగ్రత్తగా ఒక భర్తగా చూసుకునే బాధ్యత నీదే అని చెప్పి ఇక కమల్కి అవని నచ్చ చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక అవని కూడా పని మీద బయటికి బయలుదేరుతుంది. ఇంకా రాజేంద్ర అయితే అమ్మ అవని వస్తూ వస్తూ కాస్త ఈ మెడిసిన్ తీసుకురా అని చెప్పి కొన్ని మందులని అవని చేతికి ఇస్తాడు. ఇక అవని అయితే ఆఫీస్కి బయలుదేరుతుండగా కమల్ వదిన నేను కూడా నేను నిన్ను డ్రాప్ చేస్తాను వదిన అని అంటుంటే పర్వాలేదు కన్నయ్య నేను వెళ్తాలే అని చెప్పి నువ్వు వెళ్ళు కన్నయ్య నేను వెళ్తాను అని అంటుంటే లేదు వదిన నేనే నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇక కమల్ అయితే అవనిని తీసుకుని వెళ్తాడు. ఇది ఇలా ఉండగా పల్లవి అయితే చక్రధర్తో బయట అయితే కలుస్తుంది. ఇంకా చక్రధర్ పల్లవితో మాట్లాడుతూ ఏంటి డాడ్ ఇంట్లో వద్దని చెప్పావు అని అంటుంటే ఆ మాటలకి చక్రధర్ చూడు బేబీ, ఇంట్లో మీ అమ్ముంది, మీ అమ్మ అనుక్షణం మనల్ని గమనిస్తుంది, ఇదంతా చేసింది మనమే అని తెలిసిన మరుక్షణం మీ అమ్మ తీసుకెళ్లి ఆ అవనికి చెప్తుంది. తర్వాత ఆ అవని ఇప్పటికే మన మీద అనుమానంతో డేగ కళ్ళేసుకుని మనల్ని పసిగడుతుంది. మనమే ఇదంతా చేశామన్నా నిజం తనకి పూర్తిగా తెలిసిందంటే తరువాత వాటి సాక్ష్యాల కోసం వెతకడం మొదలు పెడుతుంది అని చెప్పి ఇక చక్రధర్ అంటుంటే ఆ మాటలకి పల్లవి అయితే నవ్వుతూ డాడ్ నువ్వు ఆ అవని దగ్గర భయపడుతున్నావా? చూడు డాడ్, ఆ అవని మనల్ని ఏమీ చేయలేదు, ఎందుకంటే తన దగ్గర మనమే ఇదంతా చేశామని ఎట్లాంటి ఆధారాలు లేవు. ఒకవేళ మామ్ చెప్పినా సరే అవని చేసేదేమీ లేదు, తనకి ఆల్రెడీ ఇదంతా మనమే చేశామని ముందే తెలుసు, కానీ ఏమన్నా చేయగలుగుతుందా అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో అంటుంది. చక్రధర్ కూడా పల్లవి మాటలకి మౌనంగా ఉండిపోతాడు. డాడ్ ఏమైంది, ఏం మాట్లాడట్లేదు అని అంటుంటే ఏం లేదు బేబీ, ఆ రోజు పల్లవి శ్రీకర్ సారీ అవని శ్రీకర్ ఇంటికొచ్చి చాలా గొడవ చేశారు. పైగా వాళ్ళిద్దరూ ఏ చిన్న సాక్ష్యం దొరికినా వదిలిపెట్టనని గట్టి వార్నింగ్ ఇచ్చారు.
ఒకవేళ వాళ్ళు నిజంగానే ఆ రోజు ఫేక్ కంపెనీ పేరు పెట్టుకుని మీ కంపెనీ కొలాప్స్ అవ్వడానికి చేసిన వాళ్ళు నాతో చేతులు కలిపారు, ఇదంతా చేసింది నేనే అన్న నిజం వాళ్ళకి తెలిస్తే ఆ తరువాత పరిస్థితి ఎట్లా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అని అంటుంటే, అదేంటి డాడ్, వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ ఇచ్చేసావు కదా, అయినా వాళ్ళెందుకు అవనికి అలాగే శ్రీకర్ బావకి కనిపిస్తారు అని అంటుంటే, లేదు బేబీ, పల్ల అవని నువ్వనుకున్నంత అమాయకురాలేమీ కాదు, ఆవలిస్తే పేగులు లెక్కెట్టే రకం. ఈ పాటికి ఈ పాటికి ఆ అవని వాళ్ళని పట్టుకోవడానికి వెతకడం ఆ అవని వాళ్ళ కోసం వెతకడం మొదలుపెట్టి ఉంటుంది. వాళ్ళు కనుక దొరికితే అన్ని నిజాలు బయటపడిపోతాయి. అందుకే అందుకే తర్వాత ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అని అంటుంటే, డాడ్ ఇంత చిన్న విషయానికి అంత టెన్షన్ పట్టవెందుకు? ఆ అవని వాళ్ళని వెతికి పట్టుకునేలోపు తనని మరొక వైపుకి మళ్లించాలి అని అంటుంటే, ఇక చక్రధర్ బేబీ ఏమంటున్నావు అని అడగడంతో, డాడ్ ఆ అవని ఇక ఎట్లాంటి ప్రయత్నం చెయ్యకూడదు అంటే తను తన కూతురి కోసం వెతకడం మొదలు పెట్టాలి అని అంటుంటే, ఒక్కసారిగా చక్రధర్ అంటే అని అడగడంతో, అవును అవును డాడ్, అదే తన కూతుర్ని కిడ్నాప్ చేస్తే ఇక అవని అన్ని పక్కన పెట్టి కూతురి కోసం వెతకడం మొదలు పెడుతుంది. కూతుర్ని కూతురికి ఏమైపోతుందనని తనకి ఎట్లాంటి ఆలోచన రాదు. అది అది ఆసరాగా తీసుకుని అక్షయ్ బావగారిని రెచ్చగొట్టి అవనికి విడాకులిచ్చేలా చేయాలి అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో ఏదో చెప్తుంది. ఇంకా చక్రధర్ అయితే పల్లవి మాటలకి ఒక రకంగా నవ్వుతూ, బేబీ ఎంతైనా నువ్వు ఈ నాన్న కూతురివి అని చెప్పి ఇక చక్రధర్ పల్లవిని దగ్గరకు తీసుకుని తన నుదురు మీద ముద్దు పెడతాడు. ఇక పల్లవి అయితే, సరే డాడ్ నేను వెళ్తున్నాను, కానీ ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్టు చేయాలి అని చెప్పి ఇక పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా చక్రధర్ కొంతమంది రౌడీలకి ఫోన్ చేసి ఏదో చెబుతుంటాడు. వాళ్ళు కూడా ఓకే సార్ ఓకే అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తాడు. ఇక ఇటు చూస్తే అవని అయితే వాళ్ళ కోసం అంతా గాలిస్తూ ఉంటుంది. అలాగే అవనితో పాటు శ్రీకర్ కూడా ఇంకా ఆ రోజు అక్షయ్తో సంతకాలు పెట్టించుకున్న వాళ్ళు ఎక్కడ దొరుకుతారా అని చూస్తూ ఉంటాడు. ఇంకా అక్షయ్ అయితే ఒక కంపెనీకి తను ఉద్యోగం కోసం వెళ్తాడు. అక్కడ తనకి జాబ్ రావడంతో అక్షయ్ చాలా సంతోషంగా ఆఫీస్లో నుంచి బయటికి వస్తాడు. కానీ అక్షయ్ బయటకు వచ్చేసరికి తనతో సంతకాలు పెట్టించుకుని వాళ్ళ కంపెనీ నష్టాల్లోకి కూరుకుపోవడానికి కారణమైన అతనైతే కనిపిస్తాడు. అతన్ని చూసిన అక్షయ్ వెంటనే తన చేతిలో ఉన్న ఫైల్ని కింద పడేసి ఇక అతని కోసం పరుగులు తీస్తాడు. అతనైతే అక్కడి నుంచి కారేసుకుని వెళ్ళిపోతాడు. కానీ అక్షయ్ అతని వెంటే పరుగులు తీస్తూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా చక్రధర్ పెట్టిన రౌడీలైతే ఇంకా ఆరాధ్యని కిడ్నాప్ చేయడం కోసం ఆరాధ్య స్కూల్ దగ్గర ఎదురు చూస్తుంటారు. ఆరాధ్య రావడంతోనే ఇక ఆరాధ్యని పట్టుకుని జీప్లో ఎక్కిచ్చేసుకుంటారు. ఒక్కసారిగా రాజేంద్ర అది చూసి, రేయ్ ఆగండ్రా ఆగండి, ఎవరు మీరు, ఎందుకురా ఎందుకు మా అమ్మాయిని ఎత్తుకుపోతున్నారు అని చెప్పి ఇక చక్రధర సారీ రాజేంద్ర అయితే ఇక ఆ రౌడీల వెంట పడతాడు. కానీ రౌడీలైతే ఆరాధ్యని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటారు. ఇటు చూస్తే అక్షయ్ తన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన వాళ్ళని పట్టుకోవడానికి వాళ్ళ కారుని వెంటే ఫాలో అవుతూ పరుగులు తీస్తూ ఉంటాడు. అనుకోకుండా అదే రోడ్లో నుంచి ఆరాధ్యని పట్టుకెళ్తుంటే ఇక అద్దంలో నుంచి ఆరాధ్య అక్షయ్ని చూస్తుంది. అక్షయ్ని చూసిన ఆరాధ్య నాన్నా నాన్నా అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా అక్షయ్ తల పక్కకి తిప్పుతాడు. ఇక అక్షయ్ అయితే కారులో నుంచి అరుస్తున్న ఆరాధ్యని చూసి షాక్ అయిపోతాడు. ఆరాధ్య అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఆరాధ్య కోసం ఇంకా ఇతన్ని వదిలేసి ఆరాధ్య వెంట పడతాడు. కానీ ఆరాధ్యని తీసుకుని వాళ్ళైతే దూరంగా ఒక పాడుపడిన ఇంట్లోకైతే తీసుకెళ్తారు. అక్షయ్కి ఎంతలా ఆ కార్ని ఫాలో చేస్తూ పరుగులు తీసినా కార్ని అందుకోలేకపోతాడు. అలాగే అది మరొక వైపు వెళ్ళిపోవడంతో అక్షయ్కి ఆ కార్ కూడా కనిపించదు. ఇంకా ఆరాధ్యని కిడ్నాప్ చేసిన రౌడీలు చక్రధర్కి కాల్ చేసి, సార్ మీరు చెప్పినట్టుగానే ఈ పాపని కిడ్నాప్ చేశాం అని అంటూ ఉంటే ఇక చక్రధర్ అయితే, రేయ్ ఆ పాపని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇక చక్రధర్ కాల్ కట్ చేసి పల్లవితో చెప్తాడు. పల్లవి నవ్వుతూ, అవని నువ్వు నేను చేసిన తప్పులని బయటపెట్టి నన్ను అందరి ముందు దోషిని చేయాలని ఎదురు చూస్తున్నావు కదా, ఇక నీ కూతురు కోసం పిచ్చిదానిలా ఏడు, పిచ్చిదానిలా కాదు పిచ్చిదానివే అయిపో అని చెప్పి ఇక పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజేంద్ర అయితే చాలా కంగారుగా అవనికి కాల్ చేస్తాడు. ఒక్కసారిగా అవని రాజేంద్ర చెప్పిన మాటలకి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు, ఆరాధ్యని కిడ్నాప్ చేయడమేంటి అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర అయితే, అవునమ్మా వాళ్ళని పట్టుకోవడానికి ఎంతలా ప్రయత్నించినా వాళ్ళు దొరకలేదు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అవనితో చెబుతాడు. అవనికి ఏం చేయాలో అర్థం కాక అక్షయ్కి కాల్ చేస్తుంది. అప్పటికే అక్షయ్ అవనికి కాల్ చేస్తుంటాడు. అలా ఇద్దరి ఫోన్లు ఒక్కసారే చేసుకోవడం వల్ల కాల్ కనెక్ట్ అవ్వదు. అయ్యో ఏవండి కాల్ లిఫ్ట్ చేయండి అని చెప్పి అవని తన మనసులో అనుకుంటుంది. ఇంకా అక్షయ్ అయితే ఆరాధ్య కోసం వెతుకుతూ వెతుకుతూ అవనికి ఎదురు పడతాడు. ఒక్కసారిగా అవని అక్షయ్ని చూసి ఎవండి అని పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. ఇక అక్షయ్ అయితే అవని అవని నా నా కూతురు నా కూతురు ఆరాధ్య అని అంటుంటే, అవునండి ఆరాధ్యని ఎవరో కిడ్నాప్ చేశారంట, ఇప్పుడే ఇప్పుడే మావయ్య గారు కాల్ చేశారు అని అంటుంటే ఇక అక్షయ్ చాలా కోపంగా ఇదంతా ఇదంతా నీ వల్లే అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే అవనిని నిలదీస్తుంటాడు.
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అక్కడ నా కూతురు కిడ్నాప్ అయిందని చెప్తే దానికి బ వెతకాల్సింది పోయి నేనే తప్పు చేశానంటున్నారేంటి? అయినా ఇప్పుడు గొడవ పడే సమయం కాదు, ముందు ఆరాధ్య కోసం వెతకండి అని చెప్పి ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా తలా వైపు వెతుకుతారు. అలాగే రాజేంద్ర ఇక రాజేంద్ర చెప్పడంతో శ్రీకర్ కమల్ కూడా తలా వైపు ఆరాధ్య కోసం వెతుకుతారు. వెతికి వెతికి ఆరాధ్య ఎక్కడ దొరకపోవడంతో అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇక అలాగే అక్షయ్ కూడా ఇంటికొచ్చి నాన్న ఆరాధ్య కనిపించిందా అని అంటుంటే, లేదురా ఇప్పటి వరకు ఆరాధ్య కోసం అంతా వెతికాను అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అక్షయ్తో చెప్తాడు. ఇంకా అవని అక్క రాలేదు కదా, ఖచ్చితంగా అక్క ఆరాధ్యని తీసుకొస్తుంది అని చెప్పి భరత్ మాట్లాడుతూ ఇక బయటికి చూస్తుంటాడు. అవని కూడా చాలా నిస్సహాయంగా ఇంటికి వస్తుంది. ఇక అక్షయ్ అయితే అవని దగ్గరికి వెళ్ళి, అవని ఆరాధ్య కనిపించిందా, ఎక్కడుంది చెప్పు అవని అని చెప్పి ఇక అక్షయ్ అవనిని అడుగుతూ ఉంటే ఆరాధ్య నాకు కూడా కనిపించలేదండి అని అంటూ ఉంటే అదే టైంలో వచ్చిన పల్లవి ఇదంతా ఇదంతా నీ వల్లే అని చెప్పి ఇక అవనిని అంటుంది. ఒక్కసారిగా అవని, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? నా కూతురు కనిపించక నేను ఎంతగానో కుమిలిపోతుంటే నువ్వొచ్చి ఇదంతా నేనే చేశానని ఇట్లా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, మరి నువ్వు కాకపోతే ఇంకెవరు చేస్తారు? ముందు నుంచి చెప్తానే ఉన్నాను, కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన వ్యక్తుల్ని వెతకద్దు, ఇక వెతికినా ప్రయోజనం లేదని. కానీ నువ్వు నా మాట వినిపించుకోకుండా వాళ్ళ కోసం వెతకడం మొదలుపెట్టారు. ఇప్పుడు వాళ్ళేం చేశారు? ఆరాధ్యని కిడ్నాప్ చేశారు. ఆరాధ్యని వాళ్ళు ఏం చేస్తారో ఏంటోనని నాకు భయంగా ఉంది అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇక అవని, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? ఆరాధ్యని వాళ్ళు కిడ్నాప్ చేయడమేంటి? ఇదంతా నీకెలా తెలుసు అని అంటుంటే ఇక పల్లవి అయితే తడబడుతూ, ఇంకా అర్థం కాలేదా? నువ్వు చేస్తున్న పనుల వల్ల ఆరాధ్య కనిపించడం మానేసింది. ఇప్పుడు ఆరాధ్యని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది? వాళ్ళకి తప్ప అని చెప్పి పల్లవి అయితే ఇంకా మాట తిప్పుతుంది. ఇక పార్వతి, ఏంటి దాని మీద అలా అరుస్తున్నావు? ఏ పల్లవి చెప్పిన దానిలో తప్పేముంది? నువ్వు చేస్తున్న పనుల వల్లే వాళ్ళు ఆరాధ్యని కిడ్నాప్ చేశారు. చూడు, ఆస్తులు పోతే పోయాయి, మనుషుల ప్రాణాలు తిరిగి రావు కదా. చూడు, నీకు పుణ్యం ఉంటుంది. ఇక అట్లాంటి ప్రయత్నాలు మానుకో, ముందు ఆరాధ్య ఎక్కడుందో వెతకండి అని చెప్పి ఇక పార్వతి అంటూ ఉంటుంది. దానికి అక్షయ్ కూడా, అవును ఆరాధ్య ఎక్కడుందో వెతకాలి, నా కూతురు నాకు కావాలి అని చెప్పి అక్షయ్ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అక్షయ్ ఏడుపుని చూసిన అవని అయితే, ఏవండి ఏం కాదండి, ఆరాధ్యకి ఏమీ కాదు, ఆరాధ్య ఖచ్చితంగా తిరిగొస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది, ఆరాధ్య ఎక్కడ ఉందో నేను వెతికి పట్టుకుంటాను అని చెప్పి ఇక అక్షయ్ అక్షయ్కి అవని నచ్చ చెప్తుంటే అక్షయ్ ఒక్క క్షణం తనని తను మర్చిపోయి చిన్న పిల్లాళ్ళ అవనిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా రాజేంద్ర, అమ్మ అవని, నేను సాయంత్రం ఆరాధ్యని స్కూల్ నుంచి తీసుకొద్దామని స్కూల్కి వెళ్ళాను. నేను వచ్చేసరికి కొంతమంది రౌడీలు ఆరాధ్యని పట్టుకుని వ్యాన్ ఎక్కించుకుని వెళ్ళిపోయారు అని చెప్పడంతో దానికి అక్షయ్, అవును ఆరాధ్యని తీసుకుని వెళ్ళడం నేను కూడా చూశాను. నేను ఉద్యోగం వచ్చిందని చాలా సంతోషంగా ఇంటికొస్తున్నానా, అదే టైంలో మన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన వాళ్ళు కనిపించారు. వాళ్ళని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ వాళ్ళని వెంటపడ్డాను. కానీ అదే టైంలో ఆరాధ్యని ఎవరో మరొక వ్యాన్లో తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఆరాధ్య ఆరాధ్య నన్ను నాన్నా నన్ను కాపాడు అని అరిచిన అరుపులే ఇంకా నా చెవులకి వినిపిస్తున్నాయి అని చెప్పి ఇక అక్షయ్ కూడా చెప్తాడు. అక్షయ్ అలాగే రాజేంద్ర చెప్పిన మాటలకి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే మన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన వాళ్ళే ఆరాధ్యని కూడా కిడ్నాప్ చేసుంటారా? పల్లవి చెప్పింది నిజమేనా అని చెప్పి ఇక అవని ఆలోచించడం మొదలు పెడుతుంది. అలాగే కొంతసేపటికి అక్కడికి శ్రీకర్ అలాగే కమల్ కూడా వస్తారు. కమల్ అయితే, వదిన ఆరాధ్యని ఎవరు కిడ్నాప్ చేసుంటారు? అసలు అంత అవసరమేముంది? నాన్న ఆరాధ్యని ఎత్తుకెళ్ళిన వాళ్ళ వ్యాన్ నెంబర్ గుర్తుందా అని చెప్పి ఇక కమల్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా రాజేంద్ర, ఆ గుర్తుంది ఆ వ్యాన్ నెంబర్ అని అంటూ ఉంటే ఇక అక్షయ్ ఆ వ్యాన్ నెంబర్ని చెప్తాడు. ఆ నెంబర్ విన్న శ్రీకర్, అది మన మన ఏరియాది కాదే అని చెప్పి ఇక అక్షయ్ అంటుంటే ఆ మాటలు విన్న అవని, మరి ఎక్కడిదది అని అంటుంటే వదిన ఆ నంబర్ చూస్తుంటే చెన్నై వాళ్ళదిలా ఉంది. అంటే ఆ వెహికల్ చెన్నై నుంచి వచ్చింది, కానీ చెన్నైలో వాడుతున్న వెహికల్ ఇక్కడెందుకుంది? అసలు వాళ్ళు ఇక్కడికొచ్చి మన ఆరాధ్యని కిడ్నాప్ చేయాల్సిన అవసరమేముంది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే ఆలోచించడం మొదలు పెడితే పక్కన ఉన్న కమల్, అన్నయ్య ఇప్పుడు ఆలోచించే టైం కాదు, ఎట్లా అయినా సరే ఆరాధ్యని వెతికి పట్టుకోవాలి, ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం అని చెప్పి ఇక కమల్ అనడంతో పల్లవి కాస్త కంగారు పడుతూ, అమ్మో ఇదేంటి ఈ తింగరోడు పోలీసులు అంటున్నారు, ఇప్పుడు కనుక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే తర్వాత ఆ పోలీసులు అంతా ఎంక్వైరీ చేస్తారు, ఒకవేళ ఎంక్వైరీ చేస్తే అన్ని నిజాలు బయటపడతాయి, తరువాత నా పేరు కూడా బయటపడుతుంది. ఇక ఈ తింగరోడు అవని చెప్పినట్టు నన్ను చంపినా చంపేస్తాడు అని చెప్పి ఇక పల్లవి భయపడుతూ, బావా ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు కనుక పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మన మీద మరింత కోపాన్ని పెంచుకొని తరువాత ఆరాధ్యనేమన్నా చేస్తే చూడు బావా, నువ్విప్పుడు ఆవేశపడి పోలీస్ కంప్లైంట్లు అవి ఇవ్వద్దు అని చెప్పి పల్లవి అంటుంది. ఇంకా పల్లవి మాటలకి పక్కన ఉన్న శ్రీకర్, మరి కంప్లైంట్ ఇవ్వకపోతే ఆరాధ్య ఎలా దొరుకుతుంది అని అడగడంతో దానికి ఇక పల్లవి, అది కాదు బావా, ఇప్పుడు కనుక మీరు కంప్లైంట్ ఇస్తే ఇప్పటికే మన మీద కోపంతో ఉండి వాళ్ళు ఆరాధ్యని ఎత్తుకెళ్లారు, ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే ఆరాధ్యని ఏమైనా చేస్తే అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంది. అలాగే అవని కూడా, అవును అవును శ్రీకర్, పల్లవి చెప్పింది నిజమే, ఇప్పుడు కనుక మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు ఆరాధ్యని ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పి ఇక అవని అనుమానంగా పల్లవి వైపు చూస్తుంది. పల్లవి, అమ్మయ్యా ఇది కాస్త ఈ విషయంలో నన్ను సపోర్ట్ చేసింది, వీళ్ళని పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఆపింది అని చెప్పి పల్లవి కాస్త కూలవుతుంది. ఇక ఇదంతా గమనించిన అవని ఖచ్చితంగా ఈ పల్లవినే ఏదో చేసుంటుంది అని చెప్పి పల్లవి వైపు అనుమానంగా చూస్తుంది. ఇక కొంతసేపటికి అక్షయ్కైతే ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్లో, చూడండి మీ అమ్మాయి కోసం వెతికి వెతికి అలసిపోయినట్టున్నారు, చూడండి మీ అమ్మాయి మీకు కావాలన్నా తిరిగి నీ కూతురుని ఇంటికి రావాలన్నా ఇక నువ్వు నీ ఆస్తుల గురించి ఆలోచించడం మానేసే, అలాగే నీతో పాటు నీ పెళ్ళానికి కూడా చెప్పు. ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా నీ కూతురు కనిపించట్లేదని నువ్వు కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణం నీ కూతురు శవం నీ ఇంటికొస్తుంది అని చెప్పి వాళ్ళైతే ఇక అక్షయ్ని బెదిరిస్తుంటారు. ఇక అక్షయ్ ఆ ఫోన్ కాల్ విన్న మరుక్షణం అవని దగ్గరికి వెళ్ళి, ఇదంతా ఇదంతా నీ వల్లే జరిగింది, నువ్వు చేసిన తప్పుల వల్లే ఈరోజు నా కూతురు అక్కడ ఎట్లాంటి ఇబ్బంది పడుతుందో విన్నావుగా విన్నావుగా వాళ్ళు ఏమంటున్నారో అని అంటూ ఉంటే ఇక అవని అయితే, ఏంటండి ఏం జరిగినా నన్నే తప్పు పడుతున్నారు, వాళ్ళు ఆరాధ్యని కిడ్నాప్ చేస్తారని నేనేమన్నా కలగన్నానా? మనం ఇట్లాంటి పరిస్థితికి రావడానికి కారణమెవరో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను, అది నేను చేసిన తప్ప అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న పార్వతి, రే అక్షయ్ ఎన్ని చెప్పినా వీళ్ళకి బుద్ధి రాదు, ఎలాగైనా సరే మనమే వెళ్ళి ఆరాధ్యని వెతికి తెచ్చుకుందాం అని చెప్పి పార్వతి అయితే ఇక అక్షయ్తో అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే పల్లవి కూడా అక్కడి నుంచి వెళ్తుంది. ఇక శ్రీకర్ అవని దగ్గరకు వచ్చి, వదిన ఏంటొదినా ఇట్లా జరిగింది, నిజంగానే వాళ్ళే మన ఆరాధ్యని కిడ్నాప్ చేశారా అని అడగడంతో, ఇదంతా చూస్తుంటే ఈ పల్లవి ప్లాన్ లాగే ఉంది. శ్రీ శ్రీకర్ ఎలా అయినా సరే ఆరాధ్యని వెతికి పట్టుకోవాలి, ఇక ఈ పల్లవి ఆడుతున్న నాటకాలకి ఒక పులి స్టాప్ వెతకాలి అని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్తో చెప్తుంది. శ్రీకర్ కూడా సరే వదినా ఖచ్చితంగా ఈ పల్లవి ఆడుతున్న నాటకాలన్నింటినీ బయట పెడతాను, ఆరాధ్యని వెతికి పట్టుకుంటాను అని చెప్పి ఇక అక్కడి నుంచి శ్రీకర్ వెళ్తుంటే శ్రీకర్తో పాటు అవని కూడా బయలుదేరుతుంది. ఇక ప్రణతి అయితే, నాన్న ఏంటి నాన్న ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అసలు ఆరాధ్యని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది? ఇదంతా చూస్తుంటే కావాలని మన కుటుంబం మీద ఎవరో పగబట్టినట్టున్నారు అని చెప్పి ఇక ప్రణతి మాట్లాడుతూ ఉంటే దానికి చక్రధర్ రాజేంద్ర అయితే, చూడమ్మా ప్రణతి, నువ్వేం కంగారు పడకు, ఆరాధ్యకేమీ కాదు. అలాగే ఇదంతా చేస్తుంది ఎవరో తెలిసిన మరుక్షణం వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే ప్రణతికి ధైర్యం చెప్తాడు. రానున్న ఎపిసోడ్స్లో ఆరాధ్యని వెతికి పట్టుకుంటారా? అలాగే ఆరాధ్యని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు రాజే అక్షయ్ పల్లవి అలాగే చక్రధరన్న నిజం తెలుసుకుంటారా? దీనంతటికీ కారణం కూడా పల్లవినే చేసిందని ఇక అక్షయ్ తెలుసుకోగలుగుతాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్.